అందరికీ నమస్కారం. ఎన్నికల దగ్గర పడే కొంది రాష్ట్రంలో ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరు అధికారాన్ని చేపట్టబోతున్నారని చెప్పి ఉత్కంఠ ఉండడం అనేది సహజం. ఇప్పుడు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉత్కంఠ ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఎన్నికలు అయిపోయినప్పుడు కూడా ఆంధ్రాలో ఏం జరగబోతుందని తెలంగాణ ప్రజలందరూ ఆతృతగా ఎదురు చూసే పరిస్థితి. అలాగే ఏపీలో ఈ ఉత్కంఠ మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జరిగిన ఈ పాలన చూసిన తర్వాత ఎవరు రాబోతున్నారు, మళ్ళీ మన కర్మ ఇలాగే ఉంటుందా లేదా మన బ్రతుకులు మారతాయా లేదా అని ఆతృత ఉంటుంది. వీళ్ళ ఆతృత తీర్చడానికి ఏంటంటే సర్వేలు ఉంటాయి. కొన్ని సర్వే సంస్థలు ఏం చేస్తాయంటే ముందస్తు సర్వేలు నిర్వహించి ప్రజల నాడి ఏ విధంగా ఉందనేది చెబుతూ ఉంటాయి. ఆ సర్వేల ఆధారంగా అంటే మెజారిటీ సర్వేలు ఏదైతే చెబుతాయో వాస్తవంగా జరగబోయేది కూడా అదే. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకోండి, దాదాపు ఒక 20 సంస్థలు సర్వే చేసి అనుకోండి, 15 సంస్థలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తాయని చివరి 2-3 నెలల్లో చెప్పాయి. బట్ అదే నిజమైంది. అలాగే మెజారిటీ సర్వే సంస్థలు దేనికైతే చెబుతాయో అదే జరగబోతుంది. ఇప్పుడు తాజాగా లోక్సభ ఎన్నికలు దేశం మొత్తం జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ జరుగుతున్నాయి అనుకోండి, దేశం మొత్తం కూడా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి మెజారిటీ సర్వేలు ప్రధానంగా జాతీయ సర్వేలన్నీ కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించి చేస్తున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా ఒక సర్వే అయితే రావడం జరిగింది. పొలిటికల్ స్కూల్స్ అనే ఒక సర్వే సంస్థ తాజాగా ఒక సర్వే విడుదల చేసింది. కేవలం ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా కూడా వివిధ రాష్ట్రాల సర్వేలను ఇవ్వడం జరిగింది. అందులో ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు ఇప్పుడు పెను ప్రకంపన సృష్టిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నాయో ఈ కూటమి దాదాపుగా 19 నుంచి 23 లోక్సభ స్థానాలు గెలుచుకోబోతుంది. అంటే 19 నుంచి 23 ఎంపీలను ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది అనే ఒక సంచలన విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఇదే సమయంలో వైసీపీ లీస్ట్ 2 నుంచి హైయెస్ట్ 6, అంటే 2 నుంచి 6 సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. బట్ 6 దాటే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అంటే సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుంది. అది కూడా ఇది కేవలం పొలిటికల్ స్కూల్స్ ఇచ్చిన సర్వేనే కాదు, గతంలో అనేక జాతీయ సర్వేలు కూడా వచ్చాయి. మనమే 5-6 సర్వేల గురించి మనం వివరించడం జరిగింది. ప్రతి సర్వే ఏం చెప్తుంది? తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అంటే ఎన్డీఏ కూటమికి 17 సీట్ల నుంచి 20 సీట్లు వస్తాయని చెప్తున్నారు. అంటే ఇది మనం చెప్పుకున్నది 2-3 నెలల క్రితం సర్వేల గురించి మనం మాట్లాడుతున్నాం. బట్ ఇప్పుడు తాజాగా వచ్చిన సర్వే 23 సీట్లు దాకా చెప్తుంది. అంటే ఎన్నికల దగ్గర పడే కొంది కూడా ఈ కూటమికి ప్రజల మద్దతు అనేది పెరుగుతుంది. సో ఈ సర్వే ఒకసారి చూద్దాం, ఎన్డీఏ సర్వే ఈ కూటమి గురించి ఆ పొలిటికల్ స్కూల్ ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. సో ఇదే ఆ సర్వే సంస్థ, ఇది దీని ఎక్స్ ఖాతా అంటే మన ట్విట్టర్లో అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఇదిగో స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అని చెప్పి ఒక సర్వే సంస్థ ఉంది. ఇది దేశవ్యాప్తంగా నిర్వహించింది. ఇదేం వెస్ట్ బెంగాల్కి సంబంధించిన ఒపీనియన్ పోలు. సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒపీనియన్ పోలు. సో ఇక్కడ చూడొచ్చు ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఒపీనియన్ పోల్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు very close fight in 6 Lok Sabha seats. 6 Lok Sabha సీట్లలో మాత్రం చాలా క్లోజ్ ఫైట్ దగ్గర ఆ పోటీ అయితే ఉంటుంది. అందులో ప్రధానంగా ఏమున్నాయి అంటే ఒంగోలు, నంద్యాల, అనంతపురం, అలాగే ఏదైతే హిందూపురం, తిరుపతి, రాజంపేట. సో ఈ నియోజకవర్గాలన్నీ కూడా కొంచెం వైసీపీకి గట్టిగా సపోర్ట్ ఉన్నటువంటి పార్లమెంట్ సెగ్మెంట్సే. సో వీటిలో టైట్ పోటీ ఏర్పడింది. సో ఈ 6 మినహాయించి మిగిలినవన్నీ కూడా కూటమి వైపు ఆటోమేటిక్గా తిరిగిపోయాయి. ఇంకా అన్నీ వారు వన్ సైడే. ఇంకా అందులో టైట్ పోటీ కానీ లేదా వైసీపీ గెలుతుందనే ఛాన్సే లేదు. వైసీపీ గెలిస్తే ఏట్లో గెలవాలి అంటే ఇది ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ టైట్ పోటీ 6లో నుంచే గెలవాలా. గెలిస్తే 6 గెలవచ్చు, లేదా సగం గెలవచ్చు, లేదా అసలు గెలవకపోవచ్చు, ఏదనేది మనం చెప్పలేం. బట్ ఈ 6 సీట్లలో అయితే టైట్ పోటీ అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఒపీనియన్ పోల్ అని చెప్పి ఎన్డీఏ కూటమి, ఇక్కడ ఎన్డీఏ అంటే టీడీపీ, జనసేన, బీజేపీ. మన రాష్ట్రం వరకు ఎన్డీఏ కూటమి అంటే ఈ 3 పార్టీలు కలిసి ఉన్నాయి. సో ఎన్ని సీట్లు ఇక్కడ సీట్స్ ప్రొజెక్టెడ్ అని చెప్పి ఇచ్చారు చూడండి, 19 నుంచి 23 సీట్లు. ఒక ప్రభంజనమే ఇది. ఖచ్చితంగా అంటే ప్లస్ are minus 4 సీట్లను అయితే ఈ సంస్థ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ 19 నుంచి 23 సీట్లు, హైయెస్ట్ 23 సీట్లు తెలుగుదేశం పార్టీకి ఆ కూటమికి వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. ఇక ఇండియా కూటమి అంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, సో దానికైతే అక్కడ అవకాశం లేదు. అంటే షర్మిల కూడా కడపలో గెలిచే అవకాశం లేదని ఉద్దేశం కావచ్చు బహుశా. ఇక వైఎస్ఆర్సీపీకి 2 నుంచి 6, నేను చెప్పా కదా ప్లస్ are minus 4 సీట్లను ఈ సర్వే సంస్థ అయితే చెబుతుంది. లీస్ట్ 2, హైయెస్ట్ 6, ఈ 6 ఫిగర్ని దాటే అవకాశమే లేనే లేదు అని చెప్పి ఒక సంచలన నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. ఇది కేవలం ఏపీ మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా ఇదిగో ఈ విధంగా ఇస్తుంది. సో వెస్ట్ బెంగాల్లో ఎన్డీఏ కూటమి 23 నుంచి 27 గెలుచుకుంటుంది, ఇండియా కూటమి 1, అలాగే టీఎంసీ అంటే తృణమూల్ కాంగ్రెస్ 15 నుంచి 19 గెలుచుకుంటుందని చెప్పి ఒక సర్వే ఇవ్వడం జరిగింది. అంటే వాస్తవానికి వెస్ట్ బెంగాల్ మనకు సంబంధం లేనప్పటికీ అంటే అన్ని స్టేట్లు సర్వే చేస్తుందని చెప్పడం కోసం చెప్పినటువంటిది ఇది. ఇది కర్ణాటక లోక్సభ కూడా చూడొచ్చు, ఎన్డీఏ కూటమి 28 సీట్లు, ఇంకా ఇతరులు ఎవరికి కూడా సీట్లు లేవన్నట్టుగానే చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఇచ్చినటువంటి ఆ పోల్లో మాత్రం ఇప్పుడు ఆ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇచ్చినటువంటి ఈ సర్వే అనేది పెను సంచలనంగా మారింది. 2-3 నెలల క్రితం జాతీయ సర్వేలు మనకు 17 నుంచి 20 సీట్లు ఎన్డీఏ కూటమిగా చెప్పినప్పుడు ఇప్పుడు 23 సీట్లు దాకా చెప్తున్నాయి. అంటే ఎన్నికలు దగ్గర పడే కొంది ఈ కూటమికి ప్రజల మద్దతు పెరుగుతుంది. అసలు సీన్ ఎప్పుడు ఉంటుంది అంటే ఈ చివరి 1 మంత్లోనే అసలు సీన్ మొత్తం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు టర్న్ అయ్యేది ఈ చివరి నెలలోనే. పార్టీల మేనిఫెస్టోలు కావచ్చు, వాళ్ళు ఇచ్చే హామీలు కావచ్చు, లేదా వాళ్ళు చేసే ప్రచారం ప్రభావం కావచ్చు, లేదా పంచే డబ్బులు కావచ్చు, మద్యం కావచ్చు, ఎక్స్ట్రా ఏదైనా కావచ్చు. సో ఇవన్నీ కూడా ఈ చివరి నెలలోనే ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ ప్రభావితం చేసినప్పుడే సాధారణంగా ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఒక మౌత్ టాక్ అనేది రావడం జరుగుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో తీసుకుంటే 6 నెలల క్రితం బీఆర్ఎస్ చాలా బలంగా ఉందనేవాళ్ళు ఎన్నికలకు 6 నెలల ముందు. బట్ ఎన్నికల దగ్గర పడే కొంది కాంగ్రెస్ వేవ్ అనేది ముందుకు వచ్చేసింది. చివరి 2 నెలలు 3 నెలల్లో పూర్తిగా కాంగ్రెస్ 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 కాంగ్రెస్, ఎక్కడ చూసినా కాంగ్రెసే. అది వాళ్ళ ఎన్నికల ప్రచార స్ట్రాటజీ కావచ్చు, లేదా ప్రజల్లో వచ్చిన మార్పు కావచ్చు, లేదా అభ్యర్థుల ప్రచారం కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ కాంగ్రెస్ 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 ఈ వేవ్ ఏమైంది, న్యూట్రల్ పర్సన్స్లో మార్పు తీసుకొచ్చింది. సాధారణంగా ఎక్కడైనా 3 నుంచి 5% న్యూట్రల్ ఓటింగ్ అనేది ఉంటుంది. వీళ్ళు ఏ పార్టీకి అనుకుని ఓటేద్దామని ఏమి ఉండదు. ఆ టైంలో గాలి ఎటు వీస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందని బయట టాక్ నడిస్తే, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందని సర్వేలు చెబుతుంటే ఆ వైపు మలుపు తిరుగుతారు, ఆ వైపు టర్న్ అవుతారు. వీళ్ళకి ప్రత్యేకంగా ఈ పార్టీకే వేయాలి, మనం ఈ పార్టీకే వేయకూడదని ఏమీ ఉండదు. సరే, మిగిలిన వాళ్ళందరూ కూడా కొంతమంది టీడీపీ ఉంటారు, కొంతమంది వైసీపీ ఉంటారు, జనసేన ఉంటారు, బీజేపీ ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఏంటంటే 5 ఏళ్ల పరిపాలన చూసి ఓటేసే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు. బట్ ఈ న్యూట్రల్ ఓటింగ్ అట్లీస్ట్ 2 నుంచి 3% అనేది ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఈ 2 నుంచి 3% ఓటింగ్ అనేది ఒక్కొక్కసారి పార్టీల దిశ దశ మొత్తాన్ని కూడా మార్చేస్తుంది. తెలంగాణలో ఎంత శాతం ఓటింగ్ తేడా? సో అతి తక్కువ మెజారిటీ అంటే ఈ న్యూట్రల్ ఓటింగ్ అనుకోవచ్చు. వీళ్ళు చివరిలో ఎటు మౌత్ టాక్ ఉంటే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటే ఆ పార్టీ వైపు మళ్ళతారు. అంటే ఎన్నికల దగ్గర పడే కొంది ఎందుకు ఎన్డీఏ కూటమి టీడీపీ జనసేన బీజేపీకి సీట్లు పెరుగుతున్నట్టుగా సర్వేలు చూపుతున్నాయి అంటే చాలామంది అనుకుంటారు డబ్బులు ఇచ్చేమన్నా చేయించుకుంటున్నారేమని. సరే, ఒక సంస్థ కంటే డబ్బులు ఇస్తారు, 2 సంస్థలకి ఇస్తారు, కానీ ఒక 20 సంస్థలు సర్వేలు చేస్తే 20 సంస్థలకి డబ్బులు ఇవ్వరు కదా. ఒకవేళ టీడీపీ డబ్బులు ఇస్తే వైసీపీ అంతకంటే ఎక్కువ ఇచ్చి సర్వే చేయించుకుంటుంది. సో ఇక్కడ అది కాదు, కొన్ని సంస్థలు డబ్బులకి చేస్తే చేసి ఉండొచ్చు ఆయా పార్టీలకు అనుకూలంగా. అది 1-2 సంస్థలు ఉంటే అంతకు మించి ఉండవు. ఏదైనా సరే మెజారిటీ సంస్థలు ఏ పార్టీ గెలుస్తుందని చెబుతుందో వాస్తవానికి అదే గెలుస్తుంది. తెలంగాణలో యాజ్ it ఈజ్గా అదే జరిగింది. చివరిలో ఒక 20 సర్వేలు చేస్తే 15 సర్వేలు కాంగ్రెస్ పార్టీ అని చెప్తే చివరికి ఎవరు గెలిచారు? కాంగ్రెస్ పార్టీనే గెలిచింది. ఇప్పుడు కూడా మనం చూసుకున్న ఏ సర్వే చూసినా సీట్లలో వ్యత్యాసం ఉండొచ్చు. ఒకటి 17 అన్నాడు, ఒకటి 20 అన్నాడు, ఒకటి 18 అన్నాడు, వీళ్ళు 23 అంటున్నారు. సో సీట్లలో వ్యత్యాసం ఉంటే ఉండుండొచ్చు, బట్ గెలిచేది ఎవరని చెప్తున్నారు ఇక్కడ? టీడీపీ జనసేన బీజేపీ కూటమి అని చెప్తున్నాయి. ఇప్పుడు ఈ సర్వేలో కూడా సీట్ల సంఖ్య 23 దాకా ఎందుకు వెళ్ళిందయ్యా అంటే ఎన్నికల దగ్గర పడే కొంది ప్రజల మద్దతు అనేది కూటమికి పెరుగుతుంది, వైసీపీ మీద వ్యతిరేకత అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇది వచ్చే నెల రోజుల్లో మరింత ఎక్కువగా మారే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇంకా 25కు 25 గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, లేదా ఈ 23 సీట్లు గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మొత్తంగా ఇప్పుడు ఇచ్చినటువంటి ఏదైతే ఈ సర్వే ఉందో, స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ విడుదల చేసినటువంటి ఈ సర్వే ఉందో, 2 days అయింది సర్వే వచ్చి కూడా, ఎక్కువ రోజులు అవ్వాలి, 2 రోజులు అయింది సర్వే వచ్చి.
సో ఇదిగో ఏప్రిల్ 7న వచ్చింది. సో ఈ సర్వే ఏదైతే ఉందో ఇది పెను ప్రకంపనలు పుట్టిస్తుంది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఘన విజయం సాధిస్తుందని చెప్పి ఈ సర్వే ద్వారా ఇప్పుడు బయటపడింది.